హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఉన్నటువంటి ఇంటర్ విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చేసింది. రిజల్ట్స్ అయితే మనకు తేదీ కన్ఫర్మ్ చేసింది ఏపీ ప్రభుత్వం. ఎందుకు ఇంత వేగంగా ఏపీ ప్రభుత్వం ఇంటర్ ఫలితాల తేదీ కన్ఫర్మ్ చేసింది ఏంటి అని చూద్దాం. సో చాలామంది కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఫలితాలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఇప్పుడే ఎవరైతే పాస్ అవ్వాలని కోరుకుంటున్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారని తెలుస్తుంది. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వివరంలోకి వస్తే కనుక ఏపీలో ఉన్నటువంటి ఇంటర్ విద్యార్థులకు ఫలితాలు ఏప్రిల్ నాలుగో తారీఖున తర్వాతనే ఫలితాలు విడుదల చేస్తామంటూ ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంటర్ పరీక్షల వాల్యూస్ అనేది ప్రారంభం అయిపోయింది ఆల్రెడీ. సుమారుగా ఇరవై మూడు వేల మంది అధ్యాపకులు ఈ ప్రక్రియలో పాల్గొనగా ఒక్కో అధ్యాపకుడు అంటే ఒక్కొక్క ఉపాధ్యాయులు రోజుకు ముప్పై జవాబు పత్రాలను మూల్యాంకనం చేస్తున్నారు. అంటే ఒక ఉపాధ్యాయుడు రోజుకు ముప్పై జవాబు పత్రాలను దిద్దుతున్నారనమాట, వాల్యుయేషన్ చేస్తున్నారు. ఏప్రిల్ నాలుగు వరకు వాల్యుయేషన్ జరగనుండగా ఆ తర్వాత ఫలితాలు వెల్లడి కానున్నాయి. ప్రధాన పేపర్ల పరీక్షలు ఇప్పటికే పూర్తికాగా మైనర్ సబ్జెక్టుల పరీక్షలు రేపటితో అయిపోతాయి. ఫ్రెండ్స్ చూస్తూ ఉన్నారు కదా, ఎవరైతే ఏపీలో ఇంటర్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు పేపర్ వాల్యుయేషన్ జరుగుతూ ఉంది. ఆ తరువాత ఫలితాలు అనేవి ఏప్రిల్ నాలుగు తర్వాత విడుదల చేస్తారనమాట. అంటే సుమారుగా ఈ రోజుతో పోల్చుకుంటే కనుక మనకు ఫలితాలు అనేవి ఇంకా రెండు వారాల పాటు అయితే వాల్యుయేషన్ జరుగుతుంది. ఏప్రిల్ నాలుగు వరకు ఫలితాలు జరిగితే మరొక మూడు రోజుల పాటు లేదా నాలుగు రోజులు ఆన్లైన్లో ఈ ఫలితాలు మనకు నమోదు చేసే ప్రక్రియ ఉంటుంది. సుమారుగా ఈ ఫలితాలు విడుదల తేదీ చూస్తే కనుక మనకు ఏప్రిల్ మనకు ఏప్రిల్ పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటి తేదీ లోపల ఫలితాలు విడుదల అయ్యే ఛాన్స్ అయితే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో చూద్దాం ఏప్రిల్ పదిహేను లేదా ఇరవై ఒకటి మధ్య తేదీలు ఎప్పుడు వస్తుందో. ఈలోగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే కనుక మరొకసారి మీకు వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కరు ఫలితాలు వచ్చిన తర్వాత పాస్ అవ్వాలని కోరుకున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోకి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయితే ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారో వారి లెక్కను బట్టి మనకు తెలుస్తుంది ఈ ఫలితాలు అనేవి ఎంత వేగంగా వస్తాయి ఏంటంటే చూద్దాం.